బ్రహ్మలోకాదూర్ధ్వభాగే సర్వలోకోస్తి యస్సుతః మణిద్వీపస్స ఏవాస్తి యత్ర దేవీ విరాజతే. సర్వస్మాదధికో యస్మాత్ సర్వలోకస్తతః స్మృతః. పురా పరాంబయైవాయం కల్పితో మనసేచ్ఛయా సర్వాదౌ నిజవాసార్థం ప్రకృత్యా మూలభూతయా. కైలాసాదధికో లోకో వైకుంఠాదపి చోత్తమః. గోలోకాదపి సర్వస్మాత్ సర్వలోకోధికస్మృతః. నైతత్సమం త్రిలోక్యాంతు సుందరం విద్యతే క్వచిత్. ఛత్రీభూతం త్రిజగతో భవసంతాపనాశకం ఛాయాభూతం తదేవాస్తి బ్రహ్మాండానాం తు సత్తమా. బహుయోజన విస్తీర్ణో గంభీరస్తావదేవ హి. మణిద్వీపస్య పరితో వర్తతే తు సుధోదధిః. మరుత్సంఘట్టనోత్తీర్ణ తరంగశతసంకులః. రత్నాచ్ఛవాలుకాయుక్తో ఝష శంఖ సమాకులః. వీచి సంఘర్ష సంజాత lahari కణశీతలః. నానాధ్వజ సమాయుక్త నానాపోదగతాగతైః విరాజమానః పరితస్తీరరత్నద్రుమో మహాన్. తదుత్తరమయో ధాతు నిర్మితో గగనే తతః. సప్తయోజన విస్తీర్ణః ప్రాకారో వర్తతే మహాన్. నానాశస్త్రప్రహరణ నానాయుద్ధ విశారదాః. ఇక్కడ మనకి అసలు అమ్మవారి మణిద్వీపం అంటే ఏంటి, అది ఎక్కడ ఉన్నది అనేది నిన్న మనం తెలుసుకున్నాము. ఈరోజు పాఠం రోజుకొక 10 చొప్పున నేర్చుకుందాం. ఆ 10 కూడా చక్కగా భావయుక్తంగా ఏమిటి అనేది చక్కగా తెలుసుకుంటూ వెళదాం. నిన్న ఏం తెలుసుకున్నాము? అసలు మణిద్వీపం అడ్రస్ తెలుసుకున్నాం, అది మన లోకాలకి ఎలా ఉన్నది అనేది తెలుసుకున్నాం. బ్రహ్మలోకానికి ఊర్ధ్వలోకాలకి పైన ఎక్కడో ఉంది. ఆ లోకాలు అన్నింటికి పైన ఉన్న ఆ అమ్మవారి లోకము ఇక్కడ ఉన్న 3 లోకాలకి గొడుగులాగా ఉన్నది. అమ్మలో ఎవరు కట్టినది కాదు, అమ్మవారి మనసంకల్పము చేత కట్టబడినది. ఇక్కడ ఇంకా ఎలా ఉన్నది?
బహుయోజన విస్తీర్ణంలో ఉన్నది. ఎంత విస్తీర్ణము అనేది చెప్పలేనంత విస్తీర్ణంలో ఉన్నది. ఆ విస్తీర్ణంలో ఉన్నప్పుడు నాలుగు వైపుల నుంచి సముద్రపు గాలులు అలా వీస్తూ ఉన్నవి మణిద్వీపంలోకి. అలా వీస్తున్న అక్కడ ఇసుక కానీ తర్వాత చేపలు కానీ ఎలా ఉన్నాయి? ఇసుక మనం చూస్తున్న మన ఇసుక కాదు, అంతా రత్నాల పొదిగిన ఇసుక. ఇంకా అక్కడ ఏమున్నది? అక్కడ ఆ సముద్రంలో నావలు, పడవలు అంటాము కదా, ఆ పడవలు చక్కగా తిరుగుతూ ఉన్నవి. రకరకాల ధ్వజాలు, నానాధ్వజ సమాయుక్త నానాపోతగతాగతైః. ఇంకా ఎక్కడ ఎంత విస్తీర్ణంలో ఉన్నాయో అంటే అంత విస్తీర్ణంలో ఉండి ఇప్పుడు సప్తయోజన విస్తీర్ణంతో మొదటి ప్రాకారము కనిపిస్తుంది. నాలుగు వైపులకి ఉండేటట్లుగా ఉన్నది. అదేంటిది? అది ఇనుముతో చేసిన ప్రాకారము. ఇంకా అసలు చతుర్ద్వార, నాలుగు ద్వారాలకి కూడా చాలా ఎత్తులో ఉన్నది మొదటి ప్రాకారము. ఆ ప్రాకారముతోటి లోపలికి ఎవరూ రాకుండా నానా సప్తయోజన విస్తీర్ణ ప్రాకారో వర్తతే మహాన్ నానా శస్త్ర ప్రహరణ నానా యుద్ధ విశారదాః. అక్కడ రకరకాల విద్యలు నేర్చుకున్న వాళ్ళు అందరూ కూడా దానికి కాపలాగా ఉన్నారు. చూడండి, రక్షకా నివసంతి యత్ర మోదమాన సమంతతః చతుర్ద్వార సమాయుక్తో ద్వారపాల శతాన్వితః. నాలుగు ద్వారాలు ఉన్నాయి మనకి. నాలుగు ద్వారాలు అంటే తమిళనాడులో దేవాలయాలను చూస్తే మనకి కనిపిస్తుంది. నాలుగు గుడి మధ్యలో ఉంటుంది, నాలుగు పక్కలకి నాలుగు ద్వారాలు కనిపిస్తాయి, ఎత్తైన ప్రాకారాలు, ఎత్తైన గోపురాలు. అలా ఊహించుకోండి. అప్పుడు మనం చక్కగా ఒక్కొక్క ప్రాకారంలో నుంచి ఎలా వెళుతూ ఉన్నాము అనేది మనకి ఒక అవగాహన వస్తుందన్నమాట. ఆ నాలుగు వైపుల వైపు నుంచి కూడా అమ్మవారి యొక్క గృహంలోకి వెళ్ళొచ్చు. నాలుగు ప్రాకారాలు కూడా ఎత్తైన ప్రాకారాలు ఉండి ఇంకా అక్కడ ఎట్లా ఉన్నవి? రకరకాలమైన యుద్ధ నైపుణ్యంలో శత్రువులందరూ ఎవరు వచ్చినా కూడా శత్రువులని అనేవారు లోపలికి పోకుండా రకరకాల యుద్ధ నైపుణ్యంలో ఉండే వాళ్ళు అందరూ అతి బలవంతులైన వాళ్ళు దానికి కాపలాగా ఉన్నారు. చతుర్ద్వార సమాయుక్తో ద్వారపాల శతాన్వితః.
నానాగణైః పరివృతో దేవీ భక్తియుతైర్నృపా దర్శనార్థం సమాయాంతి ఏ దేవా జగతీశితుః. ఇంకా ఇంకా రత్నమయమైన ప్రాకారాలతో ఉండి అమ్మవారిని దర్శించటానికి ఈ ప్రహరీ లోపలికి దేవి భక్తులకు ఎంతో మంది వస్తూ ఉంటారు. అనేక గణములు ఉన్నవి. అమ్మవారిని దర్శించటానికి వచ్చు దేవతల సౌకర్యార్థము ఇక్కడ నివాస గృహములు ఉన్నవి. దర్శనార్థం సమాయాంతి ఏ దేవా జగదీశితుః. ముందుగా మరి లోపలికి వెళ్ళి అమ్మని చూడాలి అంటే మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళంగానే మనం ముందు రూములు ఎత్తుక్కుంటాం కదా. అలా అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అంటే వాళ్ళందరూ ఉండటానికి ముందుగా ఆ రూములు ఉన్నాయి. మన భాషలో చెప్పాలి అంటే నివాస స్థానాలు ఉన్నాయి. మరి నివాస స్థానాలు ఉన్నప్పుడు మరి వెహికల్స్ పెట్టుకోవటానికి కూడా స్థానం ఉండాలి కదా. అలా రకరకాల వాహనాలు, విమానాలు అన్నీ పెట్టుకోవటానికి స్థలము కూడా ఉన్నది. అంటే ఒక విఐపి దగ్గరికి వస్తూ ఉంటే ఎంత పగడ్బందీగా ఉంటుందో అనేది మనకి అమ్మవారి యొక్క ఈ మణిద్వీపం చూస్తే చక్కగా అర్థమవుతుంది. అమ్మవారి విఐపినే కదా, అందరికన్నా వివిఐపి అమ్మవారి అలా ఉన్నదన్నమాట. అమ్మవారి మొదట అంటే ఫస్ట్ మీరు చక్కగా కళ్ళు మూసుకొని నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అమ్మవారి ద్వీపం అనగానే గబుక్కున అమ్మవారి నివాస స్థానంలోకి వెళ్ళిపోకూడదు. ముందు ఎలా ఉన్నది? నా సముద్రపు మధ్యలో ఉన్నది. సముద్రపు మధ్యలో ఉన్నప్పుడు చక్కటి అలలుతో ఉన్నది. ఇసుక చక్కగా ఒక రత్నాలతో కూడిన ఇసుక ఉన్నది. బంగారము రత్నాలు అన్ని ఇసుకలాగా ఉన్నవి. అవేంటవి చేపలు కూడా బంగారు వన్నెతోటి ఉన్నవి. అక్కడ నుంచి కొంచెం మనం ముందుకు వెళ్ళంగానే అక్కడ ఆ పడవలు ఉన్నవి. ఆ పడవలు కూడా రకరకాల కపోతాలతో ఉన్నవి. ఇంకా ఇంకొంచెం ముందుకు వెళుతూ ఉంటే అమ్మవారి దర్శనార్థం కోసం వచ్చేవారు అందరికీ నివాస గృహాలు ఉన్నవి. నివాస గృహాలతో పాటుగా వారు తెచ్చుకున్న వాహనాలు అన్నింటినీ నిలబెట్టుకోవడానికి కావలసినంత స్థలము కూడా ఉన్నది. చూడండి, ఆ శబ్దాలను కూడా మనకి చూపిస్తున్నారు వ్యాస భగవానుడు. తేషాం గణ వసంత్యత్ర వాహనాని చ తత్ర హి విమానశత సంఘర్ష ఘంటాస్వన సమాకులః.
అక్కడ రకరకాల వాహనాలు పెట్టుకోవటానికి స్థలము కూడా ఉన్నది. హయహేషాకురాఘాత బదిరీకృత దిగ్ముఖ గణైః కిల కిల వైర్ వేత్రహస్తైశ్చ తాడితాః. విమానాల ధ్వనులు మారు మ్రోగుతున్నాయి. ఇంకా మరి అందరూ వచ్చిన వాళ్ళందరూ అదే తాగటానికి నీళ్లు కావాలి కదా, అందుకోసమని ఎక్కడెక్కడ తటాకాలు ఉన్నాయట. మారు అన్ని చోట్ల రకరకాల సరోవరాలు ఉన్నాయి. ఇక్కడ మారు మ్రోగుతూ ఉన్నదంట. అన్ని చోట్ల వచ్చిన వాహనాలు, సరోవరాలు, మధుర జలాలతో నిండిన ఆ సరోవరాలని అక్కడ ఎన్నున్నాయో అనంట. చూడండి, వాటర్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనకి తెలుస్తుంది ఇక్కడ. ఎన్ని రకాల సరోవరాలు ఉన్నాయో ముందు వాటర్నే ఎంత చక్కగా చెప్తూ ఉన్నారు వ్యాస భగవానులు. గణైః కిల కిల రావైర్ వేత్రహస్తైశ్చ తాడితాః సేవకా దేవ సంఘానాం భ్రాజంతే తత్ర భూమిపా తస్మిన్ కోలాహలే రాజన్ న శబ్దః కేనచిత్ క్వచిత్. ఇంకా రకరకాల ఆ భూముల పైన కిలకిలా రావాలు చేస్తూ పచ్చని చెట్లతోటి ఉన్నాయి. కస్య చిచ్రూయతేత్యంతం నానాధ్వని సమాకులే పదే పదే మిశ్రవారి పరిపూర్ణ సరాంసి చ వాటికా వివిధా రాజన్ రత్నద్రుమ విరాజితాః తదుత్తరం మహాసార ధాతు నిర్మిత మండలః. అక్కడ రకరకాల చెట్లు ఉండి ముందుగా ధాతువుతో, ధాతువు అంటే ఇనుముతో చేసిన ప్రాకారము కనిపిస్తూ ఉన్నది. ఈ ఇనుముతో చేసిన ఆ ప్రాకారానికి ముందుగా ఎన్నో చెట్లున్నాయి. ఆ చెట్లుతోటి అనేక విధములైన సుందరమైన వనాలు, ఉపవనాలతోటి దీని శోభ ఎంత బాగున్నదో. ఈ లోహ ఫస్ట్ది మనము చూసింది లోహ ప్రాకారము. ఈ లోహ ప్రాకారము తరువాత వచ్చేది కాంస్య ప్రాకారము. ఈ కాంస్య ప్రాకారానికి లోహ ప్రాకారానికి చాలా ఆమడల దూరం ఉండి, ఈ దూరం మధ్యలో కూడా రకరకాల వృక్షాలు అన్నీ ఉన్నవి. చూడండి, అది కూడా చెప్తున్నారు. సాలో పరో మహానస్తి గగనస్పర్శి యచ్చిరః తేజసాస్యాచ్చత గుణః పూర్వశాలాదయం పరః.
గోపురద్వార సహితో బహువృక్ష సమన్వితః యా వృక్షజాతయః సంతి సర్వస్తాస్తత్ర సంతి చ నిరంతరం పుష్పయుధా సదా ఫల సమన్వితాః నవపల్లవ సంయుక్తా వరసౌరభ సంకులాః. ఇక్కడ రకరకాల పుష్పాలు ఉన్నాయి. ఏంటి, ఒక ప్రాకారానికి ఇంకొక ప్రాకారానికి మధ్యలో ముందు ఇనుమ ప్రాకారం చూస్తున్నాము. ఇనుప ప్రాకారం దాటిన తరువాత ఇంకొక ప్రాకారం వస్తుంది. ఆ ప్రాకారానికి ఈ ప్రాకారానికి రకరకాల చెట్లు, వనాలు, ఉపవనాలు, సరోవరాలు. ఆ చెట్లు కూడా మధురాతి మధురమైన ఫలాలనిచ్చే చెట్లు. ఆ చెట్ల మీద వాలి దాని మీద ఆ పక్షులు, అవన్నీ తినటానికి వచ్చే పక్షులు. ఒక్కొక్క ప్రాకారంలో ఆ వృక్షాలలో నుంచి వస్తూ ఉన్న పండ్లు, రకరకాల జాతులైన పండ్లు బాగా మగ్గి, ఆ మగ్గిన పండ్లలో నుంచి చెట్టు మీద పండిన ఆ పండులో నుంచి రసము మెత్తగా ఊరి అది ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క పడుతూ ఉంటే అది ఒక మహానదిలాగా, సరస్సులాగా ఒక ప్రాకారంలో ఉన్నదట. అలా అసలు ఎన్ని రకాల చెట్లు ఉంటాయి అంటే అన్ని రకాల చెట్లని మనము ఈ ఒక్కొక్క ప్రాకారంలో ఎవరెవరు ఉన్నారు అనేది ఇంకొకట ముందుకెళ్తే ఇంకా బాగా తెలుస్తుంది. అది రేపు చెప్పుకుందాం. ఇవాళ 20 వరకు చెప్పుకున్నాం కదా, ఇది సాధన చేద్దాం. ఓకేనా?